యోబు గ్రంథము 12వ అధ్యాయము 3వ వచనంలో చివరి భాగంలో మనం చూసినట్లయితే యోబు భక్తుడు తన యొక్క ప్రార్థనా సాక్ష్యము అక్కడ పలకడం మనం చూస్తున్నాం. ప్రార్థనా సాక్ష్యం. ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది దేవుడు వారి జీవితంలో చేసిన మేలు ఉపకారములు ఏ విధంగా పరిస్థితుల్లో ఆదుకున్నాడు అవన్నీ కూడా చెప్తారు. కానీ యోబు భక్తుడు మాత్రం తన ప్రార్థనను గూర్చి మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు చూడండి, దేవునికి మొరపెట్టి ప్రత్యుత్తరములు పొందిన వాడనైనా నేను అంటున్నాడు. ఈయన దేవునికి మొరపెట్టాడు, దేవుడు మళ్ళీ తిరిగి ఈయనకు జవాబిచ్చాడు. సో ఆ రీతిగా ఒకసారి కాదు అనేక సార్లు జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, యోబు భక్తుడు మంచి ప్రార్థనాపరుడు. ప్రతి పరిస్థితిలో కూడా ప్రార్థనను మర్చిపోయేవాడు కాదు. దానికి సాక్ష్యం మనకు యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో 5వ వచనంలో చూస్తాం. చూడండి, యోబు గ్రంథం మొదటి అధ్యాయము 5వ వచనం,
వారి వారి దినములు
వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహన బలి అర్పించుచు వచ్చెను.
యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరి, వారిని పిలువనంపి వారిని పవిత్రపరచి అరుణోదయం లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తము బలి అర్పించుచు యోబు నిత్యము అలాగు చేయుచుండెను.
యోబు నిత్యము అలాగు చేయుచుండెను. ప్రియ దేవుని బిడ్డలారా, యోబు ఎంత శ్రేష్టమైన భక్తుడంటే నిత్యము ప్రార్థన చేసేవాడు. యోబు ఎంత శ్రేష్టమైన భక్తుడంటే నిత్యము దేవుణ్ణి స్తుతించేవాడు. ఆ మాట మనకు అదే యోబు గ్రంథం మొదటి అధ్యాయము 21వ వచనంలో మనం చూస్తాం.
నేను నా తల్లి
నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను.
దిగంబరనై దిగంబరనై అక్కడికి యెహోవా ఇచ్చెను, యెహోవా
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
యెహోవా నామమునకు స్తుతి కలుగును.
ప్రార్థన స్తుతి అనేది నిత్యము యోబు జీవితములో జరుగుతూ ఉంటాయి. దేవుని బిడ్డలారా, అది ఏ పరిస్థితి కానీ ఏ సందర్భము కానీ ప్రార్థనా స్తుతి అనేది యోబు జీవితంలో కనబడుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, పరిస్థితులు మారిపోయినప్పుడు మన ప్రార్థన మారిపోతుంది. పరిస్థితులు మారిపోయినప్పుడు మన స్తుతి ఆగిపోతుంది. కానీ యోబు అలాంటి వాడు కాదు. యోబు ప్రార్థన మాత్రము ఆగదు, యోబు స్తుతి మాత్రము ఆగదు. ఆ రీతిగా యోబు మనకు మాదిరిగా ఉన్నాడు. ఆయన అంటున్నాడు 12వ అధ్యాయంలో, దేవునికి మొరపెట్టి ప్రత్యుత్తరములు పొందినవాడనైనా నేను. వా, ఏం సాక్ష్యం అండి! చాలా మంది దేవునికి ప్రార్థనలు చేస్తారు, కానీ ఆ ప్రార్థనలకు ఆన్సర్స్ వచ్చాయో లేదో తెలియదు. ప్రార్థన చేసావా అంటే ప్రార్థన చేశాను, జవాబు వచ్చిందా ఏమో తెలియదు. యోబు అంటున్నాడు, ప్రత్యుత్తరములు పొందినా నేను అంటున్నాడు, కన్ఫర్మ్గా చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రార్థన అనేది నామకార్థంగా పదాలు వల్లించడం కాదు. ప్రార్థన అనేది అలా పదాలు వల్లించేదైతే దేవుని యొద్ద నుండి ప్రత్యుత్తరము పొందము. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు భక్తుని ప్రార్థన ఎలాగుందంటే, ఆయన ప్రార్థిస్తే అది దేవుని సన్నిధిని చేరే ప్రార్థనగా ఉంటుంది. కీర్తనలోనే మనం చూస్తాం, నీ సన్నిధి నా ప్రార్థన చేరును గాక అని కీర్తనాకారుడు పలుకుతాడు కదా. 88వ కీర్తన 2వ వచనం చూడండి. 88వ కీర్తన 2వ వచనం, 88వ కీర్తన 2వ, నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక అంటున్నాడు.
ప్రార్థన నీ సన్నిధిని చేరును.
అంటే దేవుని సన్నిధి నా ప్రార్థన చేరాలా అని ప్రార్థించే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఆచార సంబంధంగా ప్రార్థన చేసే వాళ్ళు ఉంటారు. నేను ఈరోజు ప్రార్థన చేయకపోతే నా మనస్సాక్షి గద్దిస్తుంది, నాకు ప్రశాంతంగా ఉండదు, కాబట్టి నేను చేయాల్సిన ప్రార్థన చేస్తాను అని చేసేవాళ్ళు ఉంటారు. దేవుని బిడ్డ. కానీ మరికొంతమంది ఉంటారు, ఎలాగంటే దేవుని సన్నిధి చేరాలి నా ప్రార్థన అంటూ ప్రార్థించే వాళ్ళు ఉంటారు. దేవుని బిడ్డలారా, యోబు భక్తుడు ప్రార్థన చేస్తే అది దేవుని సన్నిధి చేరుతుంది. చేరడమే కాదు, దేవుని సన్నిధి చేరిందంటే ఖచ్చితంగా మనకు అక్కడి నుంచి రిప్లై వస్తుంది.
దేవుడి సన్నిధిలో దేవునికి మన ప్రార్థన చేరిందంటే దేవుడు సైలెంట్గా ఉన్నాడు. ఖచ్చితంగా దానికి ఏదో విధంగా మనకు రిప్లై ఇస్తాడు, జవాబిస్తాడు దేవుడు. దేవుని బిడ్డలారా, అదే సాక్ష్యం చెప్తున్నాడు. నేను మొరపెట్టగా, నేను మొరపెట్టి ప్రత్యుత్తరములు పొందిన వాడను అంటున్నాడు. దేవునికి మొరపెట్టి ఈయన ప్రత్యుత్తరములు పొందాడంట. Can you say that? నేను ఇంతవరకు ప్రార్థనలు చేశాను, నేను ప్రత్యుత్తరములు పొందాను దేవుని యొద్ద నుండి అని నువ్వు చెప్పగలవా? ప్రియ విశ్వాసి, దేవుడు ప్రార్థనలకు జవాబు ఎలా ఇస్తాడు అనేది కూడా మనం కొంచెం తెలుసుకో. పరిశుద్ధ గ్రంథంలో ప్రార్థించినటువంటి వారిని కొంతమందిని మనం ఉదాహరణగా తీసుకుంటే, మొదటి సమూయేలు మొదటి అధ్యాయంలో అక్కడ ఒక భక్తురాలు, ప్రార్థించే భక్తురాలు ఎవరు? హన్నా. మొదటి అధ్యాయము 10వ వచనం, మొదటి సమూయేలు మొదటి అధ్యాయం 10వ వచనం. బహు దుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, ఏడుస్తా ఉంది, బహుగా ఏడుస్తా.
యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు.
ప్రేమైన దేవుని బిడ్డలారా, మరి ఆమెకు దేవుడు ఆన్సర్ ఇచ్చాడు. గర్భఫలము కొరకు ఆమె దేవుని సన్నిధిలో ప్రార్థిస్తా ఉంది. అప్పుడు దేవుడు దైవజనుడి ద్వారా ఆమెకు ప్రత్యుత్తరం ఇచ్చాడు. 17వ వచనంలో మనం చూస్తే ఆ మాట ఉంటుంది చూడండి.
అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవి ఆయన దయచేయును గాక.
అంతటా ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయును గాక అని ఆమెతో చెప్పాడు.
ఆమెతో చెప్పగా.
ప్రియ దేవుని బిడ్డలారా, దైవజనుడు ఆమె యొక్క విశ్వాసాన్ని బలపరిచాడు. ఆ తర్వాత 20వ వచనంలో చూడండి, రిజల్ట్ కనపడుతుంది. కనుక హన్నా గర్భము ధరించి కుమారుని కనెను. దేవుని బిడ్డలారా, దేవుడు ప్రార్థనలకు జవాబు ఎలా ఇస్తాడు? ఎస్, ఇమ్మీడియట్గా ఆన్సర్ వచ్చింది. ఇక్కడ క్లియర్గా ఆన్సర్ వచ్చింది మీకు దేవుని బిడ్డలారా. అలాగే మరొక సందర్భం ఉంది, ఇమ్మీడియట్గా ఆన్సర్ రావడం వెంటనే. చూడండి, మొదటి రాజులు 18వ అధ్యాయంలో ఉంటుంది చూడండి. మొదటి రాజులు 18వ అధ్యాయము 18వ అధ్యాయము 36వ వచనం. అక్కడ ఒక ప్రవక్త ప్రార్థిస్తూ ఉన్నాడు దేవుణ్ణి. మొదటి రాజులు 18:36.
అస్తమయ
అస్తమయ నైవేద్యము అర్పించు సమయమున ప్రవక్తయగు ఏలియా దగ్గరకు వచ్చి ఈలాగు ప్రార్థన చేసెను, యెహోవా,
సమయమున ప్రవక్తయగు ఏలీయా దగ్గరకు ఈలాగు ప్రార్థన చేసెను. యెహోవా, అబ్రాహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీయుల దేవా,
అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలుల దేవా, ఇశ్రాయేలీల మధ్య నీవు దేవుడవై ఉన్నావనియు, నేను నీ సేవకుడనై ఉన్నాననియు, ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసి తిననియు ఈ దినమున కనుపరచుము.
ఇశ్రాయేలీయుల మధ్య నీవు దేవుడవై ఉన్నావని, నేను నీ సేవకుడనని ఈ కార్యములన్నీ నీ సెలవు చేత చేసితినని ఈ దినమున కనుపరచు.
ఈ దినమున కనుపరచుము. 37వ వచనం, యెహోవా నా ప్రార్థన ఆలకించుము, యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావనియు, నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరుగా చేయుదువనియు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము.
ఆలకించుము. యెహోవావైన నీవే నీవు వారి హృదయములను నీ తట్టుకు ఈ జనులకు తెలియనట్లుగా నా ప్రార్థన అంగీకరించుము.
He has not yet finished his prayer. ఇంకా ముగించలేదు ప్రార్థన. ఇంకా ముగించక ముందే జవాబు వచ్చేసింది చూడండి. 38 చూడండి జవాబు. అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసి.
యెహోవా అగ్ని
స్టిల్ ప్రేయర్ ఉంది, ఇంకా ఫినిష్ అవ్వలేదు. ఇమ్మీడియట్గా ఆన్సర్ వచ్చేసింది దేవుని దగ్గర. దేవుని బిడ్డలారా, కొన్నిసార్లు మనం ప్రార్థన చేస్తే వెంటనే వెను వెంటనే నీ ప్రార్థన ఇంకా ముగియక ముందే జవాబు వచ్చేస్తుంది, దేవుడు ఇచ్చేస్తాడు ఇన్స్టెంట్లీ, ఇన్స్టెంట్ ఆన్సర్. రెండవదిగా మనం చూసినట్లయితే దేవుడు ఆన్సర్ ఇస్తాడు, కానీ ఆన్సర్ ఎట్లుంటుందంటే వెయిట్ అన్నట్లుగా ఉంటుంది. మనకు అది డిలేడ్ ఆన్సర్గా కనబడుతుంది. దేవుని బిడ్డ డిలేడ్ ఆన్సర్గా కనబడుతుంది. ఉదాహరణకు లూకా సువార్త మొదటి అధ్యాయము, లూకా సువార్త మొదటి అధ్యాయము 13వ వచనం చూడండి.
జెకర్యా నీ ప్రార్థన వినబడినది.
నీ ప్రార్థన వినబడినది, నీ భార్య అయిన ఎలిజబెతు నీకు కుమారుని కనును, అతనికి యోహాను అను పేరు పెట్టుదువు.
నీ భార్య అయిన ఎలీసబెతు నీ కుమారుని కనును. అతనికి యోహాను పేరు పెట్టుదువు.
దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తూ ఉన్నారు వీళ్ళు. అయితే గొడ్రాలుగా ఉంది ఆమె ఎలిజబెత్. తర్వాత దేవుడు ఆయన ప్రార్థన విన్నాడు. రెండవదిగా మనం గమనించినట్లయితే అబ్రహాం విషయంలో మనం గమనిస్తే ఆది కాండం 17 నుంచి 21 వరకు మనం చూస్తే waiting, waiting, waiting. Abraham Sarah waited decades before Isaac was born. ఇస్సాకు జన్మించక ముందు అనేక సంవత్సరాలు వారు ఎదురు చూడాల్సి జవాబైతే వచ్చింది. అది మనకు డిలేడ్ ఆన్సర్గా ఉంటుంది, కానీ అది రైట్ టైం, దేవునికి రైట్ టైం. ప్రేమైన దేవుని బిడ్డ, రైట్ టైం కోసం మనల్ని వెయిట్ చేయమని చెప్తాడు, అట్లా అనమాట. తర్వాత మూడవదిగా మనం గమనిస్తే దేవుడు మనం చేసే ప్రార్థనలకు నో అనేటువంటి ఆన్సర్ ఇస్తాడు. నో. ఉదాహరణకు మనం గమనించినట్లయితే క్రొత్త నిబంధనలో ఒక శ్రేష్ఠ భక్తునికి దేవుడు నో అనే ఆన్సర్ ఇచ్చాడు. శ్రేష్టమైన భక్తుడు, మళ్ళా గొప్ప అపోస్తలుడు. ఎస్, 2వ కొరింథీ 12వ అధ్యాయము, 2వ కొరింథీ 12వ అధ్యాయము 7వ వచనము నుండి మనం గమనిస్తే చూడండి, 7 నుంచి చూడండి.
నాకు కలిగిన ప్రత్యక్షత
నాకు కలిగిన ప్రత్యక్షతలు బాహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు, నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికంగా హెచ్చిపోకుండా నా శరీరంలో ఒక ముల్లు నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నన్ను నలగగొట్టు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
8వ వచనం, అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువును 3 సార్లు ప్రార్థన చేశాడు.
అది నా యొద్ద నుండి తొలగిపోవలెనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకొనెను.
దేవుని భక్తుడు, దేవుని సేవకుడు, అపోస్తలుడు. అప్పుడు దేవుడు తీసేశాడు ఆ ముళ్ళును. ముళ్ళును తీసేయకుండా దేవుడిచ్చిన జవాబు ఏంటో చూడండి, 9వ వచనం.
అందుకు నా కృప నీకు చాలును,
అందుకు దేవుడు అంటున్నాడు, నా కృప నీకు చాలును, బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పాడు.
బలహీనతయందు నా శక్తి పరిపూర్ణమగుచున్నది ఆయన నాతో చెప్పెను.
ఏమైనా దేవుని బిడ్డలారా, ఆ ముళ్ళు ఉండాల. ముళ్ళు ఉండడమే దేవుని చిత్తము. దేవుని చిత్తమై ఉన్నప్పుడు మనము దాన్ని తీసేయమని అడిగితే దేవుడు ఇస్తాడు ఆన్సర్. ఏమని ఇస్తాడు? నో.
తర్వాత సాక్షాత్తు యేసు ప్రభు చేసిన ప్రార్థనే మనం చూస్తాం. లూకా సువార్త 22వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయం 42వ వచనం, 42వ వచనం.
తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి
తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించు.
నీ చిత్తమైతే తొలగించుము, అయినను నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ప్రార్థించెను.
తొలగించినాడా దేవుడు ఆ గిన్నెను? సిలువ అనే గిన్నెను తొలగించాడా? లేదు, తొలగించలేదు. But the answer was no, because the cross was necessary for salvation. సిలువ అనేది రక్షణకు అవసరం. దేవుని బిడ్డ, దేవుడు నో అన్నా కూడా ఎందుకు అంటాడంటే అది మనకు క్షేమాభివృద్ధికి అవసరమైతే నో అంటాడు. అది ఇతరులకు, మన జీవితంలో మనం అనుభవిస్తున్నది ఇతరులకు దేవుని యొద్దకు నడిపించడానికి అవసరమైతే ఆ ప్రార్థనకు దేవుడు ఏమంటాడు? నో అంటాడు. దేవుని బిడ్డలారా, దేవుని ఆన్సర్స్ మనం చేసే ప్రార్థనలు number 1 yes, number 2 wait, number 3 no. యోబు భక్తుడు అన్నాడు, దేవునికి మొరపెట్టి ప్రత్యుత్తరములు పొందినవాడనైన నేను అంటున్నాడు. దేవుని బిడ్డలారా, మనం ఆ సాక్ష్యం చెప్పగలిగే స్థితిలో ఉన్నామా? నేను ఫలానా రోజు ప్రార్థన చేశాను ఫలానా విషయమై, దేవుడు ఇదిగో వెంటనే ఎస్ అన్నాడు. దేవుడు ఇదిగో వెయిట్ వెయిట్ రైట్ టైం కాదన్నాడు. దేవుడు ఇదిగో నో అన్నాడు. ఈ రీతిగా ఆయన ప్రత్యుత్తరం ఇచ్చాడు నాకు అని మనము చెప్పగలమా? ప్రేమైన దేవుని బిడ్డలారా, మనము ప్రతి విషయమై ప్రార్థన చేయమని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6, 7 వచనములు అదే కదా దేవుడు సెలవిస్తున్నాడు. చూడండి, ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం 7వ వచనం.
దేనిని
దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోను ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి.
ప్రతి విషయములో ప్రార్థన విజ్ఞాపనముల కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి.
దేవునికి తెలియచేయాలి. అప్పుడేమవుతుందంట? 7వ వచనం, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన
అప్పుడు సమస్త జ్ఞానమునకు దేవుని
The peace of God, దేవుని సమాధానము యేసు క్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును
యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి.
will guard your hearts. కావాలి పీస్ వస్తుంది. మనం ప్రార్థన చేస్తే దేవుని సమాధానం వస్తుంది, పీస్ వస్తుంది. సమాధానం అంటే ఆన్సర్ కాదు ఇది. ఆన్సర్ను తెలుగులో జవాబు అంటారు, సమాధానం అంటారు. కానీ ఇక్కడున్న సమాధానం ఏంటి? పీస్, PEAC, piece. దేవుని పిల్లలు, శాంతి, సమాధానం అది. సో మనం చేసే ప్రార్థనకు లోపల పీస్ ఇవ్వడం ద్వారా దేవుడు ఏం చేస్తున్నాడు? ఇన్నర్ కన్ఫర్మేషన్ ఇస్తున్నాడు. మనం చేసినప్పుడు ప్రార్థన లోపల మనకు పీస్ ఉందంటే అర్థం ఏంటి? God is confirming your prayer అని అర్థం దేవుని బిడ్డ. కాబట్టి పౌలు జీవితం మనం చూసాం, యేసయ్య చేసిన ప్రార్థనను మనం చూసాం, అబ్రహాము శారాలను చూసాం. అబ్రహాం శారాలు వెయిట్ చేసినంతగా భూమి మీద ఏ భక్తుడు వెయిట్ చేసిండు? ప్రార్థనకు జవాబు అన్ని సంవత్సరాలు, అన్ని సంవత్సరాలు డిలేడ్ ఆన్సర్. మనకు అది డిలేడ్ ఆన్సర్, బట్ అది రైట్ టైంలో వచ్చిన ఆన్సర్ కాబట్టి దేవుని బిడ్డ, ఏ విధంగా దేవుడు మనకు ఆన్సర్ ఇచ్చినా దాన్ని మనం యాక్సెప్ట్ చేసే విధంగా మనం ఉండాలి. మెట్టుకు మనము ఈరోజు నేర్చుకుంటున్న విషయం ఏంటంటే, యోబు వలె మనము మన లైఫ్లో మనం పలకగలిగేలా ఉండాలి. ఏమని? దేవునికి మొరపెట్టి ప్రత్యుత్తరములు పొందిన వాడనైన నేను అని మనందరం కూడా చెప్పగలిగే స్థాయిలో మనము.